గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, సో త్వరలో ఉద్యోగాల జాతర, 20,000 పోస్టుల చర్యలు, శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, నియామక సంస్థలకు సమాచారం, కొత్తగా రోస్టర్లు, ప్రభుత్వం కసరత్తు, వీలైనంత త్వరలో ఆ నోటిఫికేషన్లు జారీ, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో వేగంగా అడుగులనేసి ఇవ్వడం జరిగింది. సో ఏదైతే మనకు దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ను మళ్ళీ రీషెడ్యూల్ చేయాలన్న ఉద్దేశంతో మళ్ళీ జాబ్ క్యాలెండర్ వస్తుంది. దాదాపుగా జాబ్ క్యాలెండర్లో ఇప్పటికీ సమాచారం 30,000 పోస్టులు ఉన్నటువంటి సమాచారం. ఇంకో విషయం ఏంటిది అంటే గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4లకు ఒకే ఎగ్జామ్ పెట్టాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తుంది. సిలబస్ అండ్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంలో సర్కార్ సూత్రప్రాయ నిర్ణయం. త్వరలో వివిధ శాఖల్లో 27,000 ఉద్యోగాల భర్తీకి కసరత్తు చేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. అండ్ పోలీస్ శాఖలో 14,000, ఇంజనీరింగ్లో 2,000 పైగా ఉద్యోగాలు, గ్రూప్ 3 గ్రూప్ 4లో 1000 దాకా పోస్టులు ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి మరిన్ని పెరిగే ఛాన్స్ ఉన్నాయనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 7,000 జీపీఓ పోస్టులు, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్ ఇవ్వనున్న ప్రభుత్వం అనేసి ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటి వరకు గ్రూప్ 3 గ్రూప్ 4 వేర్వేరు ఎగ్జామ్స్ నిర్వహిస్తుండగా ఇకపై రెండింటిని కలిపి ఒకే ఎగ్జామ్స్ పెట్టాలని భావిస్తుంది. సో ఈ మేరకు కసరత్తు చేస్తున్నట్లుగా తెలంగాణలో కనబడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది సార్. సో మొత్తానికైతే ఈ యొక్క ఉద్యోగాల భర్తీ అనేది చాలా త్వరగా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా గ్రూప్ 3 గ్రూప్ 4 సేమ్ సిలబస్ కాబట్టి ఒకటే ఎగ్జామ్ నిర్వహించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం ఇక్కడ మనకు కనబడేటటువంటి సమాచారం అండి. అదేవిధంగా త్వరలో ఉద్యోగాల జాతరల రానున్నది. శాఖల వారీగా ఖాళీల వివరాలు సేకరించడం జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి నియామక సంస్థ ఏదైతే టీజీపీఎస్సీ అయినా సరే, నెక్స్ట్ అటు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అయినా సరే, ఇటు మనకు టీచర్ రిక్రూట్మెంట్ బోర్డు అయినా సరే, ఇవన్నీ కలిపి కూడా దీనికి సంబంధించినటువంటి నియామక సంస్థలతో భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటికి కూడా 30,000 పోస్టులు ఉన్నాయంటూ చాలాసార్లు మనకు వచ్చినటువంటి సమాచారం. జాబ్ క్యాలెండర్లో గ్రూప్స్ సంబంధించినటువంటి దాదాపుగా 25,000 పోస్టులు, అంటున్నారు. నెక్స్ట్ విషయం ఏంటిదంటే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు 14 నుంచి 15,000 పోస్టులు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నటువంటి సమాచారం మనకు కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా మనకు ఇక్కడ 5 నుంచి 6 వేల ఖాళీలు ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ఇదే మనకు ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ముఖ్యమైన అప్డేట్ అండి. సో మొత్తానికైతే సార్ మనకు జాబ్ క్యాలెండర్ భర్తీ ద్వారా దాదాపు 20 నుంచి 30 వేల పోస్టులు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఇక్కడ కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకున్నట్లయితే రాబోయే అటువంటి ఏదైతే ఎగ్జామ్స్లో మీరు మంచిగా విజేతలు కావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వస్తాయి. కాకపోతే అటు ఇటు కొంచెం లేట్ అయినా సరే కూడా ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ సాగించండి, ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయండి. సో ఇదే ఈరోజు దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.